చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో ఐటీడీఏ ఉందే గిరిజన ఆదివాసుల కోసం. కానీ ఐటీడీఏలో జరుగుతున్న ఆక్రమాల గురించి ఐటీడీఏకు ఐటీడీఏ పిఓ అధికారికి చెప్తే ఎలాంటి అక్రమాలు జరుగుతలేరని మేడం గారు చెప్పారు. కానీ ఈ రోజు నేను మేడంకి సూటిగా అడుగుతున్నా, అక్రమాల గురించి నేను ఆధారాలతో సహా వచ్చిన. నాన్ ట్రైబల్ చూస్తే ఒక గోండి అమ్మాయికి eighty five eighty five percent marks ఉంటే ఒక నాన్ ట్రైబల్కి బీసీ క్యాండిడేట్కి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉంటే ఆమెకు కాంట్రాక్టర్ బేస్ కింద జాబ్ ఇచ్చారు. ఎలా ఇస్తారండి నాకు చెప్పండి? ఐటీడీఏ పిఓ గారికి నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా. ఆర్సీఓలో ఆర్సీఓ గారు ఎంత అక్రమాలు చేశారు? ఏ మాసంలో చాలా అక్రమాలు ఈ లిస్టులో ఉంది, నేను ఆల్రెడీ పెట్టాను కూడా. అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే ఐటీడీఏలో ఎంతో మంది నిరుద్యోగులు కానీ ప్రజలు ఆదివా ఆదివాసు గిరిజనులు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఐటీడీఏ చుట్టూ ఖాళీ ఖాళీ కరిగేటట్లు తిరుగుతున్నారు. కానీ ఐటీడీఏలో ఎలాంటి పనులు జరుగుతావు, ఎందుకు జరగడం లేదు? అధికారులు నిర్లక్ష్యం ఎందుకు జరుగు నిర్వహిస్తున్నారు? వాస్తవంగా చెప్పాలంటే వికలాంగులు వికలాంగులు గత నా ఈ మూడు సంవత్సరాల నుండి ఐటీడీఏ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ వాళ్ళకు ఏ అటెండర్ కానీ ఏదైనా వాచ్మెన్ వాచ్మెన్ కానీ పోస్ట్ ఇవ్వడం లేదు. మొన్న మొన్న ఎవరు ఆష్నాపూర్ గ్రామం నుండి ఒక నాన్ ట్రైబల్ నాన్ ట్రైబల్ అభ్యర్థికి అటెండర్ పోస్ట్ ఇచ్చారు. ఎట్లా ఇస్తారని నేను పిఓకి అడుగుతున్నా. అంటే రాజకీయ నాయకులు సంతకం కొడితే ఏమైనా ఇచ్చేస్తారా? అంటే ఐటీడీఏ మీరు అధికారులు, పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, మీరు భయపడొద్దు రాజకీయ నాయకులతో. రాజకీయ నాయకులు ఏదైనా చేస్తే అది ఇచ్చడం మంచి పద్ధతి కాదు. ఐటీడీఏ పిఓ గారు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సమస్యలు, మాకున్న సమస్యలు ఐటీడీఏలో ప్రత్యేక డిఎస్సి నిర్మించాలి. గత పది పన్నెండు సంవత్సరాల నుండి ఒక్క నోటిఫికేషన్ లేదు. ఎందుకు లేదు? ఎందుకు విడుదల చేయడం లేదు? అధికారుల నిర్లక్ష్యం. టూ థౌజండ్ ట్వంటీ టూ ట్వంటీలో మా జియో నెంబర్ త్రీని కొట్టివేస్తే, అరే జియో నెంబర్ త్రీ కొట్టేస్తే ఏంది? ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం ఏజెన్సీ ప్రాంతంలో సర్వ హక్కులు ఏ ట్రైబల్కే చెందుతుంది. మరి ట్రైబల్కి చెందినప్పుడు మీరు నాన్ ట్రైబల్కి ఎట్లా ఇస్తారు? నేను సూటిగా ఐటీడీఏ పిఓ గారికి అడుగుతున్నా. మొన్న మీ మీ దగ్గర వస్తే మీరు ఏమన్నారు? ఒక్క ట్రైబల్ కూడా నాన్ ట్రైబల్ ఒక్కరు కూడా లేరు ఐటీడీఏలో అన్నారు. వంద శాతం లేదు, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. అంటే వెయ్యి మంది ఉన్నారు. ఆ వెయ్యి మందిని తొలగించిన వెంటనే ట్రైబల్ నిరుద్యోగులతో భర్తీ చేయండి. సిఆర్టీలో చూస్తే టెట్ క్వాలిఫై లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. గత గత డీడీ గారు ఉన్నప్పుడు లక్ష నుండి రెండు లక్షల రూపాయలు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చారు. ఆర్టీఐ ద్వారా సమాచారం కొడితే ఆర్టీఐ.